హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో తీసుకొచ్చాను మీకోసం. మీకు కనపడుతున్న ఆ కారు టెస్లా కారు. ఆ టెస్లా కారులో ఇద్దరు లేడీస్ ట్రావెల్ చేస్తున్నారు. ఆ ఇద్దరు అమ్మాయిలకి ఏదో ప్రాబ్లం వచ్చింది, దానికి హెల్ప్ చేద్దామని ఈ కారు వాళ్ళు ట్రై చేస్తున్నారు. మీరు గమనించవచ్చు, ఆ అమ్మాయి హెల్ప్ కోసం అడుగుతుంది. ఏమైంది అని అడిగితే ఆ అమ్మాయి చెప్పలేకపోతుంది. నేను రాసి చూపిస్తాను అని చెప్పి పెన్ను పేపర్ తీసుకొని చూపిస్తుంది. మన వాళ్ళకి ఏమర్థమైందంటే ఆ కారు 70 కిలోమీటర్స్ పర్ స్పీడ్లో బ్రేక్స్ ఏమైనా ఫెయిల్ అయినాయేమో అని గెస్ చేస్తున్నారు. దేనికో ఎంత హడావుడి పడుతుందో మనం వెయిట్ చూడాల్సిందే. Finally no brakes, brakes fail అయిపోయినాయి, బ్రేక్స్ పడట్లేదు అని చెప్పి రాసి చూపించింది. ఇది చాలా పెద్ద విషయమే. టెస్లా కార్కి బ్రేక్స్ ఫెయిల్ అవడం అంటే మామూలు విషయం కాదు, చాలా షాకింగ్ ఉంది. ఫోన్ నెంబర్ అడుగుతున్నాడు, ఫోన్ నెంబర్ చెప్తుంది. మొత్తానికి ఫోన్ నెంబర్ సంపాదించాడు, మంచోచాడు. ఫోన్ చేస్తున్నాడు, మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడు. ఫోన్ చేశాడు, లిఫ్ట్ చేసింది. ఏమైంది అని అడిగితే కార్ బ్రేక్స్ ఫెయిల్ అయినాయి అని చెప్పిద్దేమో చూద్దాం. పని చేయట్లేదు అని చెప్తుంది, కార్ బ్రేక్స్ పని చేయట్లేదు అని మాత్రం చెప్తుంది. మీరు మూవ్ అవుతూ ఉండండి, మీరు ఎక్కడ కార్ ఆపొద్దు, కంగారు పడద్దు అని చెప్పి చెప్తున్నాడు. కార్ని ఎక్కడ ఆపొద్దు అని చెప్పి చెప్తున్నాడు. నేను పోలీసులకు ఫోన్ చేస్తాను, 911 ఫోన్ చేస్తాను ఇప్పుడే చెప్తున్నాడు. మీరేం కంగారు పడద్దు అని ఇన్ఫార్మ్ చేశాడు. ఏమైందో చూద్దాం. పోలీసులకు ఫోన్ చేస్తున్నాడు. మనం వాళ్ళ వెనకాల వెళ్తే బాగుంటుంది అని గెస్ చేసుకొని వాళ్ళ కార్ వెనకాలే ఫాలో అవ్వడానికి డిసైడ్ అయ్యారు. మొత్తానికి వాళ్ళు బాగానే ఉన్నారని ఎక్స్పెక్ట్ చేస్తూ వాళ్ళ వెనకాలే జాగ్రత్తగా ఫాలో అవుతున్నాడు. మంచోడే పాపం, బాగా హెల్ప్ చేస్తున్నాడు. అదర్ కంట్రీస్లో బాగానే హెల్ప్ చేస్తారండి, ఇండియాలో కొంచెం కష్టంగానే పట్టించుకోరు కానీ నీ సావు నువ్వు సావు అంటారు. కానీ అదర్ కంట్రీస్లో ఈ రోడ్డుకు సంబంధించి కారుకు సంబంధించిన హెల్ప్ అయితే మాత్రం అందరూ టీం వర్క్ చేస్తారు. లెట్స్ వీళ్ళ పరిస్థితి ఏమైతే చూద్దాం. మళ్ళీ ఎందుకో క్రాస్ చేస్తున్నాడు. మనోడికి ఒక ఐడియా వచ్చినట్టుంది. ఎస్, మనోడికి ఏం ఐడియా వచ్చిందంటే టెస్లా కారుకి సెన్సార్స్ ఉంటాయని చెప్పి ముందుకు వచ్చాడు. I guess మీరు మమ్మల్ని ఫాలో అవుతున్నారని చెప్పి ఫోన్లో మాట్లాడుతున్నారు. ఫాలో అవుతున్నామని చెప్పారు. నెక్స్ట్ ఎగ్జిట్లో తీసుకుందాం అని అడిగాడు. ఓకే అని చెప్పింది. మిమ్మల్ని ఫాలో అవుతాను కూడా చెప్పింది. ఎగ్జిట్ తీసుకోమని చెప్తున్నాడు, ఫాలో అవ్వమని చెప్తున్నాడు. చాలా భయపడుతున్నారు వీళ్ళు అని చెప్పి మాట్లాడుకుంటున్నారు.
ఏం జరిగిందో తెలియదు, 70 స్పీడ్లో బ్రేక్స్ పనిచేయట్లేదని చెప్తుంది. సర్లే మీరు మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి, మా కార్నే ఫాలో అవుతూ ఉండండి అని చెప్పాడు. ఫాలో అవుతున్నారు, ఇంకో ఆప్షన్ లేదు. పోలీసులకు ఫోన్ చేద్దాం వద్దా అని వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకుంటున్నారు కుర్రోళ్ళిద్దరు. పోలీసులకు ఫోన్ చేసే ఉపయోగం ఏం లేదు, ఈ కారు ఆగే కారు కాదు, వాళ్ళు వచ్చిన కారుని ఆపలేరు, ఒక స్పీడ్లో మెయింటైన్ చేద్దాం, నెక్స్ట్ ఎగ్జిట్ కూడా తీసుకుందాం అని అడిగాడు. సరే అని చెప్పారు. చూద్దాం ఏమైద్దో. టెస్లా కార్కి ఫ్రంట్ సెన్సార్స్ ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే ఆటో పైలట్లో ఉన్నా సరే ముందు కారు స్లో అయితే ఆటోమేటిక్గా వెనక కారు కూడా స్లో అయ్యేలాగా డిజైన్ చేయబడింది. సో అడాప్టివ్ క్రూజ్ కంట్రోల్ అంటారు దీన్ని. సో అది పనిచేస్తుందేమో ట్రై చేసి దాని ద్వారా ఈ అమ్మాయిలు ఇద్దరిని కాపాడుతూ ట్రై చేస్తున్నారు. హోప్ఫుల్లీ కార్ స్లో అవుతుంది. వాళ్ళు బాగా భయపడుతున్నారు, ఎక్కడ కారు గుద్దేస్తారో, వేరే వాళ్ళు వచ్చి గుద్దుకుంటారో, స్పీడ్ కంట్రోల్ అవ్వట్లేదు, బ్రేకులు పడట్లేదని. స్లో అవుతున్నారు, వీళ్ళు స్లో అవుతున్నారు, వాళ్ళు స్లో అవుతున్నారు. ఆటోమేటిక్గా సెన్సార్ పనిచేస్తుంది. సరే మమ్మల్ని ఫాలో అవ్వండి, మేము స్లోగా వెళ్తూ ఉంటాం, మా కార్ స్లో అవుతుంటే ఆటోమేటిక్గా మీ సెన్సార్ బేస్ చేసుకుని మీ కార్ కూడా స్లో అవుతుంది చెప్పి ఇచ్చాడు. మా వెనకాలే ఫాలో అయ్యి మాతో పాటు వచ్చేయమని చెప్పాడు. మీరు బాగా డ్రైవ్ చేస్తున్నారు, కంగారు పడదని చెప్పి చెప్పాడు. అమ్మాయి అడిగింది, ఒకళ్ళు మా కారు మీ కారుని గుద్దేస్తే పరిస్థితి ఏంటంటే, గుద్దదు, అలాగేం జరగదు, మీ కార్కి ఫ్రంట్ సెన్సార్స్ ఉంటాయి, అడాప్టివ్ క్రూజ్ కంట్రోల్ ద్వారా ఏంటంటే ముందు కారు స్లో అయితే ఆటోమేటిక్గా టెస్లా కార్ స్లో అయిపోద్ది, అది ఒక టెక్నాలజీ, మీరు మమ్మల్ని నమ్మి మా కారు వెనకాలే ఫాలో అవ్వమని చెప్పి చెప్తున్నాడు. Let's see, గుద్దుతారు గుద్దరు, సేవ్ అవుతారులే చూద్దాం. సరే స్లోగా మొత్తానికి ఫాలో అవుతున్నారు, కారు అయితే స్లో డౌన్ అవుతుంది. బాగా కంగారు పడిపోతున్నారు పిల్లలు మాత్రం, లేడీస్, వీళ్ళకి ఏం అర్థం కావట్లేదు అసలు ఏం జరిగిందో. మీ పేరేంటి అని అడిగాడు. లారెన్ అండ్ జెసికా అని చెప్పింది. పేర్లు సంపాదించాడు, ఫోన్ నెంబర్ సంపాదించాడు మొత్తానికి. ఇంకో ఎగ్జిట్ తీసుకుందాం, మమ్మల్ని ఫాలో అవ్వమని చెప్పాడు, మా వెనకాలే రమ్మని చెప్పాడు. సరే అని చెప్పింది. నెక్స్ట్ ఎగ్జిట్ తీసుకుంటున్నాడు. బ్రేక్స్ ట్రై చేస్తున్నారు కానీ బ్రేక్స్ పడట్లేదు, చాలా గట్టిగా ఉన్నాయి, హార్డ్గా ఉన్నాయని చెప్తుంది.
రైడ్ తీసుకోండి, ఫ్రీ రైడ్ తీసుకోండి. హజార్డ్ ల్యాంప్స్ కూడా ఆన్ చేశారు. ఈ యొక్క పని మంచి పని చేశారు. అది ఇది ఏనేందో చెప్తుంది, జామ్ అయిపోయింది, నొక్కుతున్నా పని చేయటం అని చెప్పి తెలిసిందే కదండి మనకి, చెప్తుంది. ఏదైనా సరే మీరు బాగా డ్రైవ్ చేస్తున్నారు, రెడ్ లైట్ ఉంది చూసుకోండి, జాగ్రత్తగా ఫ్రీ రైడ్ తీసుకోండి వచ్చేయండి అనే లోపే ఇంకో కారు మధ్యలో దూరిపోయింది. అమ్మాయి ఇంకా కంగారు పెరిగిపోయింది, హడావుడి. అయినా పర్వాలేదు, వాడు స్లో అవుతాడు, మీరు జాయిన్ అవ్వచ్చు అని చెప్పాడు. ఇక్కడ ఫ్రీ రైడ్ తీసుకొని పెట్రోల్ బంక్లోకి వెళ్ళిపోయి పార్కింగ్లో కార్ ఆపుతానని చెప్పాడు. అలాగే ఫాలో అవ్వమని చెప్పాడు. సెన్సార్ బేస్ ద్వారా కార్ ఆగిపోద్దని గెస్ చేశాడు. కార్ అలాగే స్లో అవుతుంది, ఫాలో అవుతుంది, స్లో అయిపోతుంది కూడా. సో హోప్ఫుల్లీ వీళ్ళు సేవ్ అయిపోయారు. దేవుడా, మొత్తానికి కార్ ఆగిందండి. అడాప్టివ్ క్రూజ్ కంట్రోల్ సెన్సార్ బాగా పనిచేసింది, స్లో డౌన్ అయిపోయింది. ఇప్పుడు దిగి చూద్దాం అసలు పరిస్థితి ఏంటి, ఏం జరిగింది, అసలు వీళ్ళ కథ ఏంది. దేవుడు ఉన్నాడు రా బుజ్జే. దడుపు జ్వరం వచ్చినట్టు పాటి వాళ్ళిద్దరికి. గుండెలు జారిపోయినాయి, హార్ట్ పాకెట్లో వచ్చేసింది. వచ్చింది, బాగా హగ్గిచ్చింది, కాపాడేందుకు ధన్యవాదాలు చెప్పుకుంది. బతికి బట్ట కట్టారు, ఎవరిని గుద్దలేదు, వేరే వాళ్ళ వీళ్ళని గుద్దలేదు. అసలు ఏం జరిగిందో చూద్దామని చెప్పి మనోడు తలుపు తీశాడు. ఎక్కడ బ్రేక్స్ పడట్లేదు, ఎందుకు బ్రేక్స్ పడట్లేదు అని చెప్పి చెక్ చేస్తున్నాడు. ఓరి దేవుడు, అదండి పరిస్థితి. ఎందుకు కాదండి, ఊరికే అంటారా? ఊరికే అనరు, లేడీస్ డ్రైవింగ్ అంటే మామూలుగా ఉంటుందని. ఇప్పుడు వీళ్ళకి చెప్పే ప్రయత్నం చేశారు. ఎక్కడుంది అని అడుగుతుంది. మీ బ్రేక్ అడ్డం పడిపోయింది, అది వల్ల ఇదంతా జరుగుతుందని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశాడు. ముఖం మాడిపోయింది. ఇంకేం చేయలేదు, ఏం మాట్లాడలేదు. చేసిన పనికి మనోళ్ళు ఇంత కష్టపడి కింద మీద పడి వాళ్ళు ఫాలో అయ్యి ఫోన్లు మాట్లాడి మొత్తానికి సేవ్ చేస్తే ఒక హిల్ షూ ఎంత పని చేసిందనమాట. మొత్తానికి ఫోన్ నెంబర్ అయితే తీసుకున్నాం. మీకు ఫోన్ చేయొచ్చా, మిమ్మల్ని కలవచ్చా అని చెప్పి వేసాడు బిస్కెట్. ఏం పర్లేదు కలవచ్చు అని చెప్పింది. మీరు సింగిల్ అని అడిగాడు, మేము సింగిల్ అని చెప్పి చెప్పింది. ఇంకెందుకు లేటు, డ్రింక్స్ తాగుదామని అడిగాడు. తాగుదాం దాందే ఉంది అని చెప్పాడు. మీరు సింగిలే కానీ మేము సింగిల్ కాదు, మేము మ్యారీడ్ అని చెప్పి చెప్తున్నాడు. సరే బాయ్ బాయ్ అని చెప్తున్నారు. జాగ్రత్త, షూస్ జాగ్రత్తగా పెట్టుకోండి, బ్రేక్స్ అంతా బాగానే పనిచేస్తాయని చెప్పి మొత్తానికి బాయ్ బాయ్ చెప్పి కుర్రాళ్ళు ఫోన్ నెంబరు మొత్తాన్ని సెట్ చేసుకున్నారు.